Welcome to our channel. ఈరోజు అండి చిన్న లేదు పెద్ద లేదు ప్రతి ఒక్కరు మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లంతో బాధపడుతున్నారు కదా. మీరు ఇప్పటి నుంచి మీకు బెస్ట్గా రిలీఫ్ ఉండడానికి ఇన్ఫ్లమేషన్ ఏదన్నా వాపు ఉన్నా కూడా ఈరోజు నేను చెప్పే అంటే ఉలవలతో ఒక కట్టు చెప్తాను, అది కూడా మీకు డైరెక్ట్గా చూపిస్తాను ఎలా కట్టు కట్టుకోవాల్సింది. సో అలా మీరు నైట్ చేసుకుంటే మార్నింగ్ కల్లా మీకు ఇన్ఫ్లమేషన్ ఉంటే ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, అట్ the same time మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు రిలీఫ్ అవుతుందని చెప్పేసి అంటున్నారు ఎంఎస్ ayurveda డాక్టర్ స్నేహ మాధురి గారు. సో మేడం ద్వారానే అసలు ఈ కట్టు ఎలా కట్టుకోవాలి, అసలు ఉలవలను మనం ఎలా కట్టు కడితే ఈ నొప్పి కానీ ఇన్ఫ్లమేషన్ కానీ తగ్గి గుజ్జు పెరుగుతుందో తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం అంటే చిన్న లేదు పెద్ద లేదు ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తున్నారు. ఈ ప్రాబ్లం రావడానికి గల కారణాలు అంటే ఈరోజు ఉలవలతో కట్టు కడదాము అని చెప్పేసి అన్నారు. సో లైవ్లో కూడా చూపిద్దాం అంటున్నారు కదా. సో ఇది ఎలా యూజ్ అవుతుందో మన ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
సో, ఇప్పుడు మనము నీ జాయింట్ పెయిన్స్ అంటే ఎక్కువ ఇన్‌ఫ్లమేషన్ ఉన్న వాళ్ళు, ఇంకా దానివల్ల బాధపడే వాళ్ళు చాలామంది ఉంటున్నారు. ఒక పెద్ద వాళ్ళలోనే కాదు, ఏజ్ రిలేటెడ్‌గా ఏమైతుంది, మధ్యలో గ్యాప్ తగ్గి అక్కడ ఫ్రిక్షన్ అనేది పెరగడం, అంటే రాపిడి జరగడం వల్ల ఇన్‌ఫ్లమేషన్ అనేది జరిగి అక్కడుండే సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది తగ్గిపోవడం వల్ల అదంతట అదే ఫ్లూయిడ్‌ని పెంచుకోవడం, అంటే అక్కడికి మన ఇమ్యూన్ సిస్టమ్ పనిచేసి ఫ్లూయిడ్‌ని పెంచడం, అంటే నీరు అనేది ఏర్పడి ఇన్‌ఫ్లమేషన్ అంటే వాపు అనేది వస్తుంది. అదొక్కటే కాదు, ఇంకా ఎక్కువ స్ట్రెస్ ఇంజురీస్ అంటారు. అంటే ఎక్కువ కూర్చోనే ఉండి పనిచేయడం, ఏ ఎక్సర్సైజ్ అనేది లేకుండా గ్రావిటీకి అగెయిన్స్ట్‌గా అప్పుడు ఏమవుతుంది అని అంటే లేచినప్పుడు కానీ, లేదంటే మెట్లు ఎక్కుతున్నప్పుడు కానీ ఇట్లాంటి కండిషన్స్‌లో ఎక్కువ పెయిన్ అనేది చూస్తూ ఉంటాం. ఇది ఇలాంటి కండిషన్స్‌లో మనకి ఎక్స్‌రే ఇవంతా నార్మల్‌గానే కనిపిస్తాయి. ఇవి దాదాపు ఒక 25 ఇయర్స్, 40 ఇయర్స్ మధ్యలో మనకి ఇవంతా చూస్తున్నాం. దీన్ని పటెల్లో ఫిమోరల్ పెయిన్ సిండ్రోమ్ అని అంటాం అన్నమాట.
Okay ma'am.
Osteo arthritis ఏంటి అని అంటే ఎక్కువ వెయిట్ బేరింగ్ జాయింట్స్ అంటే మోచేతులు, మోకాళ్ళే మెయిన్‌గా ఇన్వాల్వ్ అయి ఉంటాయి. ఎందుకంటే బాడీ వెయిట్ అంతా మోకాళ్ళలో యాంకిల్ జాయింట్స్‌లోనే ఎక్కువ ఇన్వాల్వ్ అయి ఉంటుంది.
Okay
and మనము ఫ్లెక్షన్ చేసేది ఎక్కువ నీ జాయింటే కాబట్టి మెయిన్‌గా ఆ ఏరియాలో బాగా ఇబ్బంది పడే వాళ్ళని చాలామందిని చూస్తూ ఉంటాం. అట్లాంటి కండిషన్‌లో మనము జనరల్‌గా చూడొచ్చు. ఆయుర్వేదిక్‌లో ఏం చెప్తారు అని అంటే ఇన్ఫ్లమేషన్ అనేది జరిగినప్పుడు వాలుక స్వేద అంటే ఉప్పుతో కూడా స్వేదము అని అంటారనమాట. ఇట్లాంటివి పెట్టుకున్నప్పుడు వాపు, నొప్పి ఇట్లాంటివి తగ్గుతాయి. దాంతోపాటు ఇంకో రెమెడీ ఏంటి అని అంటే ఉలవలు, వాము, తిలతైల అంటే నువ్వుల నూనె, వీటిలతో కూడా మనం ఒక పట్టులాగా వేసుకొని నైట్ అంతా ఉంచుకొని మార్నింగ్కి తీస్తే చాలా మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. ఇది కంటిన్యూస్గా కనీసం ఒక 7 డేస్ అండ్ 7 డేస్కి కూడా కొంచెం రిలీఫ్, చాలా వరకు రిలీఫ్ వచ్చేస్తుంది 7 డేస్కి. అండ్ 1 డేలోనే మీకు ఆ తేడా అనేది తెలిసిపోతుంది.
ఓకే
చిన్నగా అది 7 to 14 days వరకు చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుంది.
okay ma'am. అది అంటే ఇందులో మనం అంటే ఈ కట్టు కట్టడానికి ఉలవలతో మనం ఏం చేయబోతున్నాం?
సో డ్రై రోస్ట్ చేసుకుంటాం.
ఓకే అండి.
ఒక గుప్పెడు
ఓకే.
వాము కూడా గుప్పెడు.
ఓకే అండి.
వీటిల్లో ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ అనాలిసిస్ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి.
ఓకే.
పెయిన్ని బాగా లాగేస్తుంది ఇది. మంచి రిలీఫ్ అయితే కనిపిస్తుంది మనకి.
ఓకే అండి.
రోస్ట్ లాగా చేసుకొని మనం మిక్సీ చేసుకోవాలి,
ఓకే అండి. అంటే ఉలువలతో అంటే వాముతో ఈ రెండింటితో కట్టు కట్టడం వల్ల సో మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం అంటే పెయిన్ అయితే తగ్గిపోద్ది అంటారు.
తగ్గుతుంది. దాంతోపాటు ఇంకో ఇదొక్కటే కాదు, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎక్కువ స్ట్రెస్ అనేది పెట్టకుండా జాయింట్స్లో అసలు మెయిన్ దేనికి వస్తుంది అది కూడా మనం రూల్ అవుట్ చేసుకొని దానికి తగ్గట్టుగా మనము మన యాక్టివిటీస్ అనేవి చూసుకుంటూ ఉండాలి.
ఓకే. ఓకే. అంటే ఫుడ్ హ్యాబిట్స్ కూడా ఏమైనా చేంజ్ చేసుకోవాలంటారా మన రెమెడీతో పాటు?
ఫుడ్ హ్యాబిట్స్ అంటే మెయిన్గా ఒబేసిటీ వల్ల ఈ వెయిట్ బేరింగ్ జాయింట్స్లో అవి వస్తాయి. అండ్ ఇంకేమన్నా ఒక్కసారి కొంతమందికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే ఆమవాత, అంటే డైజెషన్ సరిగా జరగనప్పుడు కూడా ఆమం అనేది ఫామ్ అయిపోతుంది జాయింట్స్లో.
Okay. Okay.
అలాంటి కండిషన్స్లో చిన్న చిన్న జాయింట్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫీవరిష్ సెన్సేషన్గా వాపు అనేది ఎక్కువ వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
అప్పుడు ఏమంటే వాళ్ళకి కొంచెం ఒక డిస్కంఫర్ట్ ఫీల్ ఉంటుంది, ఫీవరిష్ సెన్సేషన్గా.
Okay. Okay.
So చాలా టైప్స్ ఆఫ్ ఆర్థరైటిస్ అనేవి ఉంటాయి. మనం First A type of arthritis, సంధివాత, ఆమవాత ఇట్లాంటివన్నీ మనం రూల్ అవుట్ చేసుకొని దానికి తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం బెటర్.
Okay అండి. ఓకే. ఓకే అండి. ఇలా మనం ఇది చేసుకున్నాము మేడం. మన అయితే మన నువ్వుల నూనెను కూడా మనం వేడి చేసుకోవాలంటారా కంపల్సరీ?
కొంచెం లైట్గా వేడి చేసుకుంటే మంచిగా ఉంటుంది, గోరువెచ్చగా.
ఓకే అండి. ఓకే. ఇప్పుడు మనము ఇప్పుడు ఇది వేడి చేసుకున్నాం కదండి, అంటే యాక్చువల్లీ ఏంటి?
ఈ వేడి చేసుకొని కొంచెం చల్లారాలి.
ఓకే.
కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి.
ఓకే.
మిక్సీ వేసుకొని పౌడరు అండ్ ఈ గోరువెచ్చని నూనెతో కలిపేసి ఒక పట్టులాగా వేయాలి.
ఓకే.
కుదిరితే ఆ పట్టు మీద ఇంకొంచెం గోరువెచ్చని నూనె కొంచెం వేస్తే బెటర్గా ఉంటుంది.
ఓకే మేడం, మనం మిక్సీ అయితే పట్టేద్దాం.
మిక్సీ వేద్దాం. ఇది నువ్వుల నూనె గోరువెచ్చగా చేసుకోవాలి తగినంత వేడిలో.
మనం
మనము ఆల్రెడీ చేసుకున్న ఉలవలు, వాము పౌడరు మిక్స్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకొని దాన్ని గాజ్ పీస్లో వేసుకోవాలి.
ఓకే.
అండ్ ఇంకో గాజ్ పీస్ ఇట్లా పైన పెట్టేసి
ఓకే అండి. దీన్ని ఇప్పుడు అబ్బాయికి డైరెక్ట్ మనం
డైరెక్ట్ మనము ఇట్లా పెట్టేసేయచ్చు.
ఓకే. చూసారు కదండి, ఇట్లా మేడం చూపిస్తున్నారు కదా, ఇట్లా మీరు డైరెక్ట్గా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇలా కట్.
పెట్టుకొని కింద టై చేసేసుకోవాలి.
ఓకే.
అండ్ వాపు ఎక్కడైతే ఉంటుందో కింద కూడా వాపు ఉంది అని అంటే మొత్తం మోకాలంతా కూడా ఒక సర్కిల్ లాగా మనం చేసుకోవచ్చు.
ఓకే. ఓకే అండి. అంటే రాత్రి అంతా ఇది ఇప్పుడు.
ఈ సేమ్ థింగ్ వెనకాల కూడా అప్లై చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇంకా మధ్య మధ్యలో కావాలంటే గోరువెచ్చగా ఆయిల్ అనేది దీనిపైన పోరు వేసుకోవాలి.
ఇప్పుడు యాక్చువల్లీ మనం బాయిల్ చేసుకున్న ఆయిల్ని అప్పుడప్పుడు మధ్యలో.
కొంచెం పోరు కాటన్తో మనం అద్దుకుంటూ ఉంటే అది ఇంకిపోకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
Okay. ఓకే.
అండ్ ఇక్కడ కూడా మనం అప్లై చేసుకొని నైట్ అంతా పడుకునేటప్పుడు ఉంచుకోవచ్చు.
ఇన్ కేస్ స్వెల్లింగ్ ఉంటే, అంటే మీరు చెప్పినట్టు స్వెల్లింగ్ ఉంటే గాని మార్నింగ్ కల్లా స్వెల్లింగ్ ఏం లేకుండా మొత్తం తగ్గిపోతుంది.
చాలా వరకు రిజల్ట్ అయితే 80% ఒక రోజులో క్లియర్ అయితే అవుతుంది,
ఓకే. స్వెల్లింగ్ తగ్గి అండ్ పెయిన్ కూడా తగ్గిపోతుంది.
తగ్గుతుంది.
ఓకే. చూసారు కదండీ, మీరు కూడా ఇలా మీరు ఇంట్లో ఇలా మేడం చెప్పినట్టు మీరు ప్రిపేర్ చేసుకొని మీరు ఇలా కట్టుకట్టుకొని నైట్ అంతా పెట్టుకోవడం వల్ల స్వెల్లింగ్ తగ్గడమే కాకుండా అట్ the same time మోకాళ్ళ నొప్పులు తగ్గి అండ్ గుజ్జు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం నుంచి బయటపడతారని చెప్పి ఆశిద్దాం. మేడం, ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఇంత మంచి రెమెడీ అండ్ చేసి కూడా చూపించారు కట్టి అబ్బాయికి. సో thank you అండి.
Thank you.